AP mega DSCలో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. ఇటీవల విద్యాశాఖ మెగా DSC 2025కి సంబంధించిన మెరిట్ జాబితాను విడుదల చేసింది. అయితే ఈ ప్రక్రియలోనే ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి. ముఖ్యంగా స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాలను దక్కించుకోవాలనుకున్న పలువురు అభ్యర్థులు నకిలీ సర్టిఫికేట్లతో దరఖాస్తు చేసినట్లు అధికారులు గుర్తించారు. ఇప్పటి వరకు తనిఖీలు జరిపిన సర్టిఫికేట్లలో ఏకంగా 890 ఫేక్ సర్టిఫికేట్లు బయటపడ్డాయి. కూటమి ప్రభుత్వం ఈసారి క్రీడా కోటలో 3% రిజర్వేషన్ కల్పించింది. గతంలో ఇది కేవలం 2% మాత్రమే. ఈ పెంపుతో వ్యాయామ ఉపాధ్యాయ పోస్టుల్లో క్రీడాకారులకు మరిన్ని అవకాశాలు లభించాయి. మొత్తంగా 421 పోస్టులను ప్రభుత్వం ప్రకటించింది. అందుకే స్పోర్ట్స్ కోటా కోసం పోటీ పెరిగింది. కానీ ఈ అవకాశాన్ని కొంతమంది మోసగాళ్లు దుర్వినియోగం చేసుకున్నారు. అసలు విషయం ఏంటంటే, ప్రతి క్రీడాంశానికి రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలు నిర్వహించడానికి ఫెడరేషన్లు ఒక స్పష్టమైన క్యాలెండర్ను విడుదల చేస్తాయి. కానీ ఈ తేదీలలో ఏ సంబంధం లేకుండా సర్టిఫికేట్లు సమర్పించిన అభ్యర్థులు పట్టుబడ్డారు. అంతేకాక గుర్తింపు లేని కొన్ని క్రీడా సంఘాలు డబ్బులు తీసుకుని నకిలీ సర్టిఫికేట్లు ఇచ్చినట్లు కూడా అధికారుల దర్యాప్తులో తేలింది. ఇంకా విచారణలో బయటపడిన మరో షాకింగ్ అంశం ఏంటంటే, కొందరు అభ్యర్థులు అసలు క్రీడలతో సంబంధం లేకపోయినా కొత్తగా రిజిస్టర్ చేసిన సంఘాల ద్వారా సర్టిఫికేట్లు సంపాదించారు. ఇలాంటి నకిలీల కారణంగానే క్రీడా కోట కింద అర్హుల జాబితాను విద్యాశాఖ విడుదల చేయలేకపోయింది. ఈ వ్యవహారం షాప్ చైర్మన్ రవినాయుడు దృష్టికి రావడంతో మరింత జాగ్రత్తగా సర్టిఫికేట్ల పరిశీలన చేస్తున్నారు. ఒక్కో సర్టిఫికేట్ ను నిశితంగా పరిశీలించి నిజమైన క్రీడాకారులకు అన్యాయం పాలవకుండా చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. ఇక మరోవైపు DSC కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి కీలక ప్రకటన చేశారు. మెజారిటీ జాబితాలో ఉన్న అభ్యర్థులకు కాల్ లెటర్లు జారీ చేయనున్నామని చెప్పారు. ఈ నెల 28వ తేదీన ఉదయం 9 గంటల నుంచి AP DSC అధికారిక వెబ్సైట్ ద్వారా వ్యక్తిగత లాగిన్ లో డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. అభ్యర్థులకు SMS ద్వారా కూడా సమాచారం అందించనున్నారు. అదే రోజు నుంచి అన్ని జిల్లాల్లో సర్టిఫికేట్ల పరిశీలన కూడా ప్రారంభం కానుంది. మొత్తానికి వేలాది మంది విద్యార్థులు ఆశగా ఎదురుచూస్తున్న ఈ మెగా DSCలో నకిలీ సర్టిఫికేట్ల వ్యవహారం బహిర్గతం కావడం, నిజమైన అభ్యర్థులపై అనుమానాలు రేకెత్తించడం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది.